నా పేరు కొయ్య హరీష్, నేను శ్రీకాకుళం నుంచి వచ్చాను. నేను కింద two thousand seventeen July third ఈ shyam institute రావడం జరిగింది నా దేవాలయానికి. చిన్నప్పుడు మా అమ్మ ఇంతప్పుడు జాతకాలు చూపించింది ఆ చెల్లికి నాకు, ఏంటి టెన్త్ పాస్ అవుతారా లేదా, మా వాళ్ళు బాగా చదువుతారా లేదా అనేసి అంటే, మా చెల్లికి మాత్రం బాగా చెప్పాడు, పాప చాలా బాగా చదువుతుంది, బా మంచి స్థాయికి వెళ్తుంది అది ఇదని. నేను మంచి ఎక్స్పెక్టేషన్ చూస్తున్నా, అంటే మీ కొడుకు ఏదో రాజు అయిపోతాడు అదే అయిపోతుంది అని చెప్తాడు అనుకుంటే, మా అమ్మ వాళ్ళు ఏం చెప్పారంటే, ఏం బాగోలే మనోడిది, ఏం బాగోలేదు, అసలు వీడు టెన్త్ పాస్ అవ్వాలంటే ఏ దేవుడు ఏ దేవుడు దిగి రావాలి, ఇటువంటి మాట్లాడినాడు. ఊరిని ఎంత మాట అనేసాడేమనుకున్నాను నేను. కానీ ఆ విషయాన్ని నిజంగా ఛాలెంజింగ్ తీసుకున్నానండి. నేను టెన్త్ పాస్ అవ్వకుండా ఎవడ పాస్ అవుతాడు, నేను అసలు నేను జాబ్ కొట్టగలను, ఏదైనా సాధించగలననే తపన నాది. నేను నిజంగా అలాగే టెన్త్ ఎట్టి పరిస్థితుల్లో టెన్త్ పాస్ అవ్వాలనుకున్నాను, అయ్యాను. కొంచెం తక్కువ మార్కులు ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చాయి. అట్ the same time నేను శ్రీకాకుళం కాలేజీకి వెళ్ళాను. అక్కడ అందరూ nine point seven nine point eight వాళ్ళని వాళ్ళందరూ దగ్గర తీసుకోవడం, మనమే హీరోలు, మనమే ఇదేని ఫీల్ అవ్వడం. నేను మాత్రం వాళ్ళతో పోటీ ఎప్పుడు పోటీ పడ్డమే. ఒకడు అక్కడ పైకి వెళ్తున్నాడంటే వాడినే టార్గెట్ పెడతా, వాడే నా టార్గెట్, వాడిని దాటేయడమే నా గెలుపు. ఎప్పుడు అలాగే ఫీల్ అయ్యాను, నేను ఎందుకు చేయలేను, అదే మనస్తత్వం కూడా మీలో ఈ రోజు రావాలి. నాలో సత్తా ఉంది, ఇక్కడ గుండె ధైర్యం ఉంది, ఇక్కడ సత్తా ఉంది అని ఈ రోజు మీరు అనుకోండి. ఈ రోజు మీ పుస్తకంలో రాసుకోండి, నన్ను నేనే నమ్ముతున్నా, నాకు నేనే హీరో. చెప్తున్నా కదా, మనం మహానుభావులు కడుపును పుట్టకపోవచ్చు అంటే వాళ్ళు అనుకోవాలి, నా కడుపున మహానుభావుడే పుట్టాడని అనుకోవాలి. ఈ రోజు వాళ్ళు అనుకుంటారు. ఈ స్థాయికి మా అమ్మ వస్తుందని ఏ రోజు కూడా అనుకోలేదు. ఈ రోజు మంది నా చెయ్యి వనకడం లేదు, ఎందుకంటే నేను ధైర్యవంతుడిని నేను నమ్మాను, నేను సాధించగలను అని నమ్మాను. ఆ రోజు మీరు నమ్ముతారు చూసారు, ఆ రోజు మీరు స్టేజ్ ఎక్కినట్టు, మీ తల్లిదండ్రులు గొప్పలు కన్నట్టు అంతే. ఖచ్చితంగా మీరు అందరూ సక్సెస్ అవుతారు. constable కూడా కొడతానో లేదో అనుకుని వచ్చిన ఈ రోజు అబ్బాయిని టార్గెట్ పెట్టి ఈ రోజు SI అయ్యాను. మీ ముందు ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాను. మనం ఎంత టాలెంట్ ఉన్న వాళ్ళు అయినప్పుడు కూడా ఒక మంచి అవకాశం అనేది లభించాలి. ఒక శ్యామ్ ఇన్స్టిట్యూట్లోనే అది లభిస్తుంది. ఇప్పుడు వన్ బై థర్డ్ కొట్టాం కదా, ఏదో ఒక రోజు నేను అనుకుంటున్నా మన పోలీస్ బోర్డు ఏమో శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ఇచ్చేస్తుంది, మీరే రిక్రూట్ చేసుకోండి సార్, మొత్తం మీరే కొడుతున్నారు కదా, మంచి వాళ్ళు ఎవరో మీరే ఇచ్చేయండి సార్ అని అంటారు ఖచ్చితంగా.